అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. మనందరికీ దసరా పండుగలో శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు పూజ చాలా ముఖ్యమని తెలుసు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, శమీ వృక్షం ఎందుకు పూజిస్తారు? దానికి ప్రత్యేకత ఏమిటి? చాలామందికి ఈ ప్రశ్న వస్తుంది. కాబట్టి ఈ రోజు నేను మీకు సరళమైన రీతిలో వివరించబోతున్నాను. శమీ వృక్షం యొక్క పురాణ ప్రాముఖ్యత. హిందూ పురాణాలలో శమీ వృక్షానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మహాభారత కాలంలో పాండవులు అరణ్యవాసం పూర్తి చేసిన తర్వాత అజ్ఞాతవాసం మొదలుపెట్టారు. తమ దివ్య ఆయుధాలను దాచడానికి ఒక సురక్షితమైన ప్రదేశం కావాలి. అప్పుడు అర్జునుడు ఆయుధాలను శమీ వృక్షం క్రింద దాచాడు. ఒక సంవత్సరం తర్వాత తిరిగి వచ్చి ఆయుధాలను తీసుకున్నప్పుడు అవి మరింత శక్తివంతమై కనిపించాయి. అందువల్ల శమీ వృక్షం ధైర్యం, రక్షణ, విజయానికి సంకేతంగా పరిగణించబడింది. దసరా రోజున శమీ పూజ. దసరా రోజున జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజ చేస్తారు. శత్రువులపై విజయం సాధించాలనే కోరికతో, సమృద్ధి కలగాలనే ఆకాంక్షతో ఈ పూజ చేస్తారు. ఆ రోజున శమీ ఆకు తీసుకుని ఒకరికి ఒకరు ఇవ్వడం ఒక సంప్రదాయం. దానిని సువర్ణ ఆకులు లేదా సోనె బంగారం అని కూడా అంటారు. దీనర్థం ఏమిటంటే మనం బంగారం పంచుకున్నట్లే సంపద, శుభం, విజయం కూడా పంచుకోవాలని సూచిస్తుంది. శివుడు మరియు శమీ వృక్షం. శివుడి ఆరాధనలో కూడా శమీ వృక్షానికి స్థానం ఉంది. శివలింగం మీద శమీ ఆకు సమర్పిస్తే కష్టాలు తొలగిపోతాయి, శుభం కలుగుతుంది అని నమ్మకం. అలాగే శనిగ్రహ దోషం తగ్గడానికి కూడా శమీ పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయని జ్యోతిషశాస్త్రం చెబుతుంది. ఆధ్యాత్మిక అర్థం. శమీ వృక్షం మనలోని నెగటివ్ ఆలోచనలను తొలగించి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందని నమ్మకం. మనం కష్టాలను అధిగమించగలము, శత్రువులపై గెలవగలము, విజయాన్ని సాధించగలము అని విశ్వాసాన్ని కలిగిస్తుంది. అందుకే శమీ పూజ ఒక ఆధ్యాత్మిక సాధనంలా కూడా పరిగణించవచ్చు. సాంప్రదాయ విశ్వాసాలు. మన పెద్దలు అంటారు, శమీ వృక్షం ఇంటి వద్ద ఉంటే అది శాంతి, శుభం, ధన సమృద్ధి ఇస్తుంది. శమీ చెట్టు నీడలో కూర్చుంటే మనసు ప్రశాంతమవుతుంది. అదనంగా దాని ఆకులు, వేర్లు ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను శమీ వృక్షం పూజ ఎందుకు చేస్తామో. అది కేవలం ఒక ఆచారం కాదు. మన సంస్కృతిలో విజయానికి, రక్షణకు, శుభానికి ప్రతీక. కాబట్టి ఈ దసరా పండుగలో మీరు కూడా శమీ వృక్షాన్ని పూజించి, ఆకులు మార్చుకుని అందరికీ శుభాకాంక్షలు తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో త్వరలో కలుద్దాం.